నమస్కారం. మనది భాగ్యనగరం. ఈ భాగ్యనగరం ప్రపంచ పట్టణాలలో ప్రపంచంలో మహానగరంగా గుర్తింపు పొందడమే కాకుండా విలసిల్లాలి అంటే ఇప్పటికే మౌలిక వసతుల విషయంలో, ఉద్యోగ కల్పన విషయంలో అనేక ప్రపంచ ప్రఖ్యాత కార్యక్రమాలు చేసిన చరిత్ర కాంగ్రెస్. ఇది మహానగరంగా విలసిల్లాలి అంటే ఒక ప్లాను, ఒక చర్చ, ఒక మేనిఫెస్టో, భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని చేయాల్సిన పని. దురదృష్టం, ఎన్నికలు వచ్చేసరికి ఈ పార్టీలు బీజేపీ కానీ, టీఆర్ఎస్ కానీ, ఎంఐఎం కానీ కేవలం మాటలతో, ఆరోపణలతో, ప్రత్యారోపణలతో, మతం వేదికగా ఒకరి మీద ఒకరు చర్చించుకునే అవకాశమే తీసుకుంటున్నారు తప్ప నగరం గురించి కానీ, ప్రజల గురించి కానీ, ఈ ప్రాంతం గురించి కానీ, ఈ నగరం మహానగరంగా విలసిల్లడానికి చేసే కార్యక్రమాలు ప్రజల ముందు ఉంచడానికి వెనకాడుతున్నారు. అందుకే కాంగ్రెస్ పార్టీ వాడిగా నేను ఛాలెంజ్ చేస్తాను. గతంలో టీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో కానీ, ఈరోజు ఇచ్చిన మేనిఫెస్టో కానీ, గతంలో బీజేపీ మేనిఫెస్టో కానీ, ఈరోజు నగరవాసులకు చెప్తున్న విషయాలు కానీ, తర్వాత ఎంఐఎం పాతపట్టణం, ఓల్డ్ సిటీ చాలా రోజుల నుంచి ఉన్నారు అధికారంలో. అక్కడ ఎవరు మరొకరు ఇప్పటి వరకు ఎవరు గెలిచే పరిస్థితి లేదు. మరి పాతపట్టణం పాతపట్టణంగానే ఉందే, మౌలిక వసతులు పెరిగాయా? పేదలకు ఇళ్ల స్థలాలు వచ్చాయా? ఒకవైపు సరే, ఇవన్నీ మళ్ళీ ఆరోపణలు ప్రత్యారోపణలు కాదు, కానీ నేను కాంగ్రెస్ వాడిగా మేం చేసిన కార్యక్రమాలు మీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు 7 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు కానీ మీ చర్యలు చర్చిద్దామా? ఛాలెంజ్ తీసుకుంటారా? ముఖాముఖి టీవీల ముందు మాట్లాడదామా? అమెరికా లాంటి దేశంలో అధ్యక్ష అభ్యర్థులు నేరుగా ఇద్దరు ప్రజలకు వాళ్ళ వారిని వినిపిస్తారు. మనం ఇక్కడ కేసీఆర్ ప్రగతి హౌస్, అదేంటి ఫామ్ హౌస్, ప్రగతి భవన్ ఎన్నికలప్పుడు నోరు విప్పడం ప్రజల ముందు పబ్లిక్ మీటింగ్లో, అంతేనా? బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు. ఏమైంది? తెలంగాణ బిల్లును ఆమోదించడంలో బీజేపీ కృషి చేసింది, మొదలు కొద్దిగా వెనకాడింది. తెలంగాణ కావాలని ఈయన చాలా పెద్ద చేశానని ఈయన అన్నాడు. తెలంగాణ వచ్చిన తర్వాత, తెలంగాణ ఇచ్చిన తర్వాత తెలంగాణకు సంబంధించిన అంశాలు ఏవైతే పునర్విభజన బిల్లులో ఉన్నాయో తెలంగాణ ఇవ్వడమే కష్టమైంది. తెలంగాణ ఇచ్చినప్పుడు ఇవి కావాలి అనే కోరికలు ఏవైతే ఉన్నాయో, డిమాండ్లు ఏవి ఉన్నాయో అవి పరిశీలించి ఇరుపక్షాలకు ఇదమిత్తంగా శాంతింపజేయడానికి, అభివృద్ధికి ఇచ్చిన పునర్విభజన చట్టంలోని అంశాలు ఏ ఒక్కటి అమలు కాలేదే. అంటే మీకు తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ అభివృద్ధికి మీరు అడ్డుపడుతున్నారు. ఎవరు? అటు బీజేపీ కానీ ఇక్కడ కేసీఆర్ కానీ. తెలంగాణ వచ్చింది, అయిపోయింది, ముఖ్యమంత్రి అయినాడు, ఇంకేమొద్దు, తుమారా ప్యార్ చాహియే అని తల వంచి రెండు చేతులు దండం పెట్టి మోడీకి బానిసైపోయిన చరిత్ర కేసీఆర్. తెలంగాణ ప్రజలకు అవమానం కలిగించిన వ్యక్తి కేసీఆర్. ఏమయ్యా, ఒక్క నేషనల్ ప్రాజెక్ట్ వచ్చిందా రాష్ట్రానికి? ఏ ఒక్కటైనా మేము చెప్తాను కావాలంటే, ప్రపంచంలో అత్యంత మెరుగైన number 1 is the metro. The award was given in Hyderabad, in New York. New York నగరం ఎటువంటిది? ప్రపంచంలో మొట్టమొదటి మెట్రో సాధించుకున్న పట్టణంలో ప్రపంచంలో అత్యున్నత సాంకేతిక విషయంలో మెరుగైన ట్రాన్స్పోర్ట్ అని చెప్పి హైదరాబాద్ మెట్రోకు. దీన్ని ఏం చేశాడు కేసీఆర్ గారు? 3 సంవత్సరాలు పక్కన పెట్టాడు అవినీతి కోణంలో, దోచుకోవడానికి అవకాశం తక్కువ ఉన్నదని చెప్పి. ఎవరిని మభ్య పెడతాడు? సమాధానం చెప్తాడా ఈ మహానగర ప్రజలకు, భాగ్యనగర ప్రజలకు, హైదరాబాద్ ప్రజలకు? రండి చర్చిద్దాం. కానీ హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ఆ కేటగిరీలో number 1 for 4 years in the world. Outer ring road దేనికి? ట్రాన్స్పోర్ట్ సులభంగా మంచిగా ఉండాలని. అదేవిధంగా పివి ఎక్స్ప్రెస్ వే, అదేవిధంగా Krishna phase 1, phase 2, phase 3 ఈ నగర ప్రజలకు దాహార్తిని తీర్చడానికి చేసి భవిష్యత్తులో ఐటీఆర్కి వస్తాను నేను మళ్ళీ. ఐటీఆర్ వస్తే మరో 65-70 లక్షల మందికి ఉపాధి కలుగుతుందని చెప్పి మరో 30 సంవత్సరాలు దూరదృష్టితోటి గోదావరి జిల్లాలు తీసుకొచ్చిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఏదయ్యా ఒక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ అని వచ్చిందా? రాలేదే. బీజేపీ ఉంది, ఇక్కడ కేసీఆర్ ఉన్నాడు. కేసీఆర్ ఏమో ఆమె కుచ్ నహీ చాహియే ప్యార్ చాహియే అన్నాడు. బస్, మహానగర ప్రజలకు రాష్ట్రానికి ఒరిగిందేం లేదు. అందుకే చర్చిద్దాం రమ్మంటున్నా, ధైర్యం ఉందా అంటున్నా, ప్రజాస్వామ్యంలో ఉన్నాం, చర్చలకు అవకాశం లేదా అంటున్నాం, ప్రజల ముందు మన భావాలు మనం చేసిన పని చెప్పుకోవడానికి సిగ్గుగా ఉండే రాజకీయ పార్టీలు కానీ అభ్యర్థులు కానీ పోటీ చేయడానికి అర్హత లేదనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. రమ్మండి. అందుకే మేము మాట్లాడుతున్నాం. We did it for Hyderabad, for Telangana, for Andhra Pradesh, no doubt about it. We did it, we will do it again, we can do it again.
ఇవాళ కేంద్రంలో మా ప్రభుత్వం లేదు, రాష్ట్రంలో మా ప్రభుత్వం లేదు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ప్రగతిని సాధించడానికి, ప్రజల గొంతుక కావడానికి కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలకమని నేను కోరుతున్నాను. అదేవిధంగా हमने कर लिया इससे पहले, ये झूठे बात नहीं है। हम इसे दोबारा करेंगे, दोबारा कर सकते हैं, हम ही कर सकते हैं। ये भाषण देने वाला, आरोप करने वाला, कुछ नहीं करे सो हिस्ट्री है सो वाला क्या करेंगे इस महानगर को? कुछ भी नहीं करेंगे। क्या ఇవాళ ఏమంటున్నారు బీజేపీ వాళ్ళు ఆరోపణలు ఏందట? ఛార్జ్ షీట్ అట, టీఆర్ఎస్ ఏమో ఎఫ్ఐఆర్ అట. ఎవరినే మభ్యపెట్టడానికి? సర్జికల్ స్ట్రైక్సా? ఓల్డ్ సిటీ ఈ దేశంలో లేదా? 7 ఏళ్ళ నుంచి ఎక్కడున్నారు? కన్ను మూసుకున్నారు. ఎవరినైనా ఎక్స్ట్రీమిస్టులు పట్టుకున్నారా? ఈయన ఏది మహానుభావుడు ఇంకేది ఆ గుడిపై పూజ చేస్తాడట. అరే ఎన్నికల ముందు ప్రజల కష్టాలు చూడండి, వరదలు వచ్చినాయి, వరదల్లో ఎంత నష్టమైంది, వాళ్ళని ఆదుకోండి, వాళ్ళకి సానుభూతి తెలపండి, ప్రభుత్వ పరంగా సహాయం అందించడానికి ఒత్తిడి తీసుకురావాలి అంటే ఈయనేమో వద్దని ఈసీకి పెట్టిండట, ఆయనేమో ఈయన అన్నాడు అని అంటాడు, ఈయనేమో నేను పెట్టలేదు, నాకు ఫోర్జరీ చేశాడు. మరి కేసు ఎందుకు పెట్టలేదే కేసీఆర్ కానీ ఈయన కానీ? కేసీఆర్ కేసు పెట్టాల్సి ఉండే, ఏది ఇట్లా పెట్టిండు అని, అడ్డుకున్నాడు అని. అదేవిధంగా ఈయనే నా మీద ఫోర్జరీ చేసిండని కేసు ఎందుకు పెట్టలే? ఒక్కడ మాట్లాడతారయ్యా? వర్షిప్ యాక్ట్ ఉంది, ఏది 1991లో తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. మసీదులను, గుళ్లను, గోపురాలను, తర్వాత ప్రార్థనా స్థలాలను ఏవి కూడా ధ్వంసం చేయకూడదు, ఇది రాజ్యాంగబద్ధంగా వచ్చిన చట్టము. రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వయలేట్ చేశాడు, డిమాలిష్ చేశాడు. Against the constitutional act he should be punished, he should be sent to jail. Why BJP has not asked? Why MIM has not questioned? Why the people have not raised the issues in parliament? Why are they not raising the issues before the people? It's a drama. డ్రామేబాజీ, నమ్మబలికే శక్తులు. అందుకోసం ఈ రాష్ట్రం గురించి కానీ హైదరాబాద్ మహానగరం గురించి కానీ ఆలోచించింది కాంగ్రెస్ పార్టీయే ఒక విజన్ తోటి. ఇవాళ ఐటీఐఆర్ వస్తే అన్ని జాబులు వచ్చేది. ఎక్కడుందాయా ఎనిమేషన్ గేమింగ్ ప్రాజెక్టు? మేము ఫౌండేషన్ వేసిపోతే ఇంతవరకు అతి లేదు గతి లేదు. ఎన్ని వందల వేల కోట్ల రూపాయల టర్న్ ఓవర్ అయింది, దాంతో నగరాభివృద్ధి ఎంత అయింది. ఇప్పటికే ఈ నగరం యొక్క ఆదాయం రాష్ట్ర ఆదాయంలో సుమారుగా 50% ఉన్నది.
25% ప్రజలు ఈ నగరంలో ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో. అటువంటప్పుడు దీని మీద దృష్టి కానీ, ధ్యాస కానీ, విజన్ కానీ, ముందు చూపు కానీ, ధైర్యంగా ప్రజల ముందుకు వచ్చి చెప్పి ధైర్యం లేని కపట కుటిల రాజకీయ పార్టీలు ఓట్ల కోసం డ్రామాలు వేస్తున్నారు. సోదరులారా, సోదరిమల్లారా, గుర్తించండి, నిజం కొద్దిగా ఆలస్యంగా బయటపడుతుంది. ఆవేశం, సానుభూతి, సింపతి, సెంటిమెంటు పనిచేస్తాయి, నేను కాదను. కానీ మన భవిష్యత్ తరాల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఈ తాత్కాలిక ఆవేశపూరిత మతంతో మాట్లాడే మాటలకు సింపతి తోటి, సెంటిమెంట్ తోటి ఓట్లు వేసుకుంటే మన భవిష్యత్తు ఏం కావాలి, మన పిల్లల భవిష్యత్తు ఏం కావాలి, ఒక్కసారి ఆలోచించమని కోరుతున్నాను. కాంగ్రెస్కు మద్దతు పలకండి. ప్రగతిని సాధించడానికి ప్రశ్నించే గొంతుకైతాం. మళ్ళీ చెప్తున్నాను, we did it, we can do it again. हमने कर लिया इससे पहले, हम इसे दोबारा कर सकते हैं, करके दिखाएंगे। मौका दीजिए। धन्यवाद।